హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Guntur అమ్మాయి సుగుణ ఫ్రెండ్స్. ఇగోండి వర్షం పడతా ఉందన్నమాట. పని చేసుకోవడానికి ఇబ్బందిగా ఉంది ఫ్రెండ్స్ వర్షం పడటం వల్ల. పొద్దు పొద్దున్నే పడుతుందన్నమాట. పొద్దున్నే వచ్చిన వాన పొద్దున్నే వచ్చిన చుట్టం పోరు అంటారు కదా, అంత తొందరగా. చూడండి, మూడు నాలుగు రోజుల నుంచి పడతానే ఉందన్నమాట వర్షం. ఏ రోజు ఏదో ఒక టైంలో పగలే పడుతుంది ఫ్రెండ్స్, రేత్రి పడట్లేదు అనమాట. నైట్ పడితే పగలు పని చేసుకోవచ్చు కదా మనం. ఇంకా అంట్లు అయితే తోముకోవాలి, బట్టలు ఉతుక్కోవాలి, కుదరట్లేదు అని చెప్పేసి ఇంక ఇంట్లో కిచెన్లోకి వచ్చి కిచెన్లో పని చేసుకుంటున్నాను. రోజు లేవంగానే బయట అంట్లు తోముకుంటాను, వాకిలు ఊడ్చి ముగ్గు పెట్టుకుంటాను, బట్టలు ఉతుక్కుంటాను. తర్వాత కిచెన్లోకి వస్తాను కదా. ఇంకా వర్షం పడేసరికి ఇంకా కిచెన్లోకి వచ్చి వేడివేడిగా కాఫీ అయితే పెట్టుకుంటున్నాను నాకు మా వారికి. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్ వీడియోలు. నా పక్కన మా వారు కూడా ఉన్నారనమాట, కాకపోతే తనని చూపించట్లేదు. ఇంకిద్దరం కలిసి పొద్దున్నే వేడివేడిగా కాఫీ అయితే తాగుతున్నాము. ఈ వర్షానికి వేడివేడిగా తాగితే బాగుండిద్ది. ఇంకా మా అత్తయ్య గారి కోసం ఇక రాగి జావ అయితే కాస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఇది నాకు రోజు డైలీ ఉండిద్ది అనమాట, ఉన్నన్ని రోజులు ఇంకా రాగి జావ కాయాల్సిందే, తప్పదు. పిండి అయితే అయిపోయింది ఫ్రెండ్స్, తెప్పించాలి. మీరేం తాగుతున్నారు పొద్దున్నే, టీయా కాఫీయా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకు లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ వీడియోస్ లైక్స్ ఇవ్వట్లేదు, ప్లీజ్ సపోర్ట్ చేయండి నా ఛానల్ని. ఇగోని ఇంకా జావ అయితే కాగిని ఇంకా గ్లాసులో పోసేస్తున్నాను. ఈ వాన కొంచెం వేడివేడిగా తాగితేనే బాగుండిద్ది కదా, చల్లగా చల్లారిపోయి నాకు తాగితే అంతగా బాగుండదు. ఇంకా ఆమెకైతే రాగి జావ ఇచ్చేసాను. ఇగోండి ఇంకా చపాతీలు చేస్తున్నాను అనమాట. మా వారు పనికి వెళ్ళాలి, నాకు టిఫిన్ ఏదన్నా చెయ్యి అంటే ఉప్మా రవ్వ ఉంది, ఉప్మా చేస్తాను అని చెప్పాను. కానీ నేను ఒక చోట పెట్టి ఇంకో చోట వెతికాను, అది నాకు కనపడలేదు. ఇంకా లేదు అయిపోయింది అనుకొని నేను ఇంకా చపాతీలు అయితే చేసి పెట్టాను ఫ్రెండ్స్. తర్వాత చూస్తే వేరే డబ్బాలో ఉందన్నమాట. ఇక్కడ చిన్న ఇల్లు, అరమరలు లేవు డబ్బాలు పెట్టుకోవటానికి సరుకులు పోసి. ఇంకా టిఫిన్లో పెట్టి మూత పెట్టుకున్నాను సరుకులన్నీ, అందులో అడుగు నుండిపోయిందనమాట, చూసుకోలేదు. ఇంకా అలా ఉంటాయి ఫ్రెండ్స్, అరమరలు ఉంటే అన్నీ నీట్గా సర్దుకోవచ్చు. ఇంకా అన్నీ ఒక డబ్బాలో పెట్టి టిఫినీలో పెట్టి మూత పెట్టాను కదా, అడుగు నుండిపోయేసరికి నాకు కనిపించలేదు. ఇంకా అందుకని చెప్పేసి ఇక చపాతీలు అయితే చేసి ఇచ్చాను ఫ్రెండ్స్. చపాతీలు చేసి ఎగ్ ఫ్రై చేసి ఇచ్చాను మా వారికి. మీరేం టిఫిన్ చేశారు? ఇగోండి ఇంకా చపాతీలు చేశాను, కాలుస్తున్నాను అనమాట.
అందరికీ తెలుసులేండి ఎలా కాల్చాలో. ముందు పెనం వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత చపాతీని కాల్చుకోండి. తర్వాత ఆయిల్ పోయాలన్నమాట. ముందే ఆయిల్ పూస్తే చపాతీ కాలదు ఫ్రెండ్స్. కొంచెం కా చపాతీ కాలిన తర్వాత ఇగోండి ఇలా కొంచెం రెడ్గా వచ్చిన తర్వాత ఆయిల్ పూసుకోవాలి. హైలో పెట్టి చపాతీలు కాల్చుకోండి, అప్పుడే మెత్తగా సాఫ్ట్గా వస్తాయి. సిమ్లో పెట్టి కాలిస్తే అప్పడాల్లాగా వస్తాయి అన్నమాట. మా అబ్బాయికి తెలియక మొన్న ఒక రోజు సిమ్లో పెట్టి కాల్చాడు ఫ్రెండ్స్. అప్పుడు చపాతీలు అవి అప్పడాలు అయినాయి అన్నమాట. చపాతీలు కానీ పుల్కాలు కానీ హైలో పెట్టి కాలిస్తే మెత్తగా సాఫ్ట్గా వస్తాయి ఫ్రెండ్స్. ఇగోండి కోడిగుడ్డు ఫ్రై అయితే చేస్తున్నాను. ఆనియన్స్ వేయట్లేదులే ఫ్రెండ్స్, ఆనియన్స్ వేస్తే మాకు నచ్చదు. ఇంక అందుకని ఉత్తగా గుడ్లు పగలగొట్టి ఉప్పు కారం పసుపు వేసి వేయించాను అనమాట నూనెలో. ఇగోండి ఇంకా చపాతీలు కాల్చి మా వారికి ఇచ్చేసాను. తినేసి వర్క్కి అయితే వెళ్ళిపోయారు. ఇగోండి ఇప్పటికి కూడా ఇంకా వర్షం పడుతూనే ఉంది. ఇంకా అలానే కొంచెం ఒక పక్క కూర్చొని తోముకుంటున్నాను అనమాట. చెప్పా కదా సింకు ట్యాప్ పాడైందనమాట, వాటర్ కారిపోతానే ఉన్నాయి. ఇంకా పైకి వెళ్ళి వాల్ కట్టేసాము. ఇంకా పంపులు రిపేర్ చేసే వాళ్ళని పిలిపించాలి. ఇక్కడ కమిటీ వాళ్ళు ఏం పట్టించుకోవట్లేదు. రిపేర్ చేసే వాళ్ళని అయితే పిలిపించమని చెప్పాము. మా వారికి ఈ పని హడావుల్లో మర్చిపోతున్నారు అనమాట. ఇవన్నీ ఇంకా మెల్లగా కూర్చొని స్టూల్ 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 వేసుకొని కూర్చొని ఇంకా అంట్లు అయితే కడుక్కుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకేం చేస్తాం, వర్షమైనా వానైనా కడుక్కోవాల్సిందేగా. మన పనులు మనకు తప్పవు. ఎంత వాన వచ్చినా వరద వచ్చినా వండుకోవాలి, తినాలి కదా, కడుక్కోవాలి, తప్పదు కదా. అదేదో సినిమాలో మహేష్ బాబు అంటాడు, తిన్ బాక్సులు బాక్సులు ఉప్మాలు తింటున్నాడు, తిన్నామా తెల్లారిందా పడుకున్నామా ఇవేనా అని. అలానే ఉందన్నమాట ఇప్పుడు పరిస్థితి వర్షానికి. వండుకోవటం, తినటం, కడుక్కోవటం ఇవే పనులు అయిపోతుందన్నమాట. ఇంక తర్వాత ఇగోండి ఇంక మా వాళ్ళు కూడా లెగిచారు. పక్క దుప్పట్లు అవి సరి చేస్తా ఇల్లు అవి ఊడ్చాను. ఇక వచ్చేసారు, ఇంక లేచి మొహాలు అవి కడుక్కొని వచ్చారనమాట. ఇంక వాళ్ళకి టిఫిన్ ఏదన్నా పెట్టాలి. ఇంకా చప అన్నం వండేసాను ఫ్రెండ్స్. చపాతీ పిండి కొంచెమే ఉంది, మా అత్తయ్య గారికి మా వారికి వచ్చినాయి. ఇంకా రెండు మిగిలితే మా చిన్న అబ్బాయి తిన్నాడు. ఇంకా మా పెద్ద అబ్బాయికి ఏమో అన్నం పెట్టేశాను అనమాట. బెండకాయ పులుసు చేశాను ఫ్రెండ్స్. ఇగోండి స్టవ్ వెలిగించి స్టవ్ మీద గిన్నె పెట్టి ఆయిల్ పోసి తాలింపు వేసాను. అవి వేగిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసాను. అవి వేగిన తర్వాత ఇగోండి బెండకాయ ముక్కలు అయితే వేసాను అనమాట. బెండకాయ ముక్కలు కొంచెం నూనెలో మగ్గిన తర్వాత ఉప్పు కారం పసుపు వేసి వేయించుకోవాలి. తర్వాత చింతపండు పులుసు పోసుకోవాలన్నమాట. మీ అందరికీ తెలుసులేండి, తెలియదని కాదు, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కదా. నేను ఎలా చేస్తున్నానో చూపిస్తున్నాను అనమాట మీకు. ఎందుకంటే బెండకాయ ముక్కలు కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. బెండకాయ ముక్కలు కూడా కొంచెం మగ్గాలన్నమాట. ఊరికే మగ్గిపోతాయి ఫ్రెండ్స్ బెండకాయ ముక్కలు.
వే ఫ్రై చేసినా తొందరగానే మగ్గిపోతాయి, పులుసు అయినా తొందరగా మగ్గుతాయి. ఒక దొండకాయే కానీ లేటుగా మగ్గి ఉడికేది, ఫ్రై అవ్వాలంటే టైం పట్టుద్ది, అది కొంచెం గట్టిగా ఉండిద్ది కదా. ఇదిగోండి ఇంకా చింతపండు పులుసు పోసి కారం వేసాను. ఇంకా పులుసు అయితే ఉడుకుతుంది, మరుగుతుంది అనమాట. ఇదిగోండి అన్నం కూడా వండేసాను. అందులో కొంచెం ఒక రెండు స్పూన్లు సాంబార్ పొడి వేసుకోండి, చిక్కగా ఉండిద్ది పులుసు, టేస్ట్ కూడా బాగుండిద్ది అంట. నేను వేరే వాళ్ళు చెప్తే విన్నాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పులుసులో రెండు స్పూన్ల సాంబార్ పొడి వేసుకుంటే చిక్కబడిద్ది, టేస్ట్ బాగుండిద్ది అన్నారు. ట్రై చేయాలి నేను కూడా, ఇంత ఇంతవరకు నేను ట్రై చేయలేదు. ఇదిగోండి ఇంకా అన్నం కూర ఉడికిపోయినాయి. ఇంకా పిల్లలకైతే పెట్టేశాను, తింటా ఉన్నారు మా వాళ్ళు, మాట్లాడుకుంటా ఆడుకుంటా. వాళ్ళకి సెలవులు కదా ఫ్రెండ్స్, బాగా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. ఆడుకుంటా లేటుగా లెగిచి అన్నం తిని. ఈడ కుక్క పిల్లని తీసుకొచ్చారు ఫ్రెండ్స్, నల్ల కుక్క పిల్లని, దాని పేరు రాఖీ అంట. దానితో అయితే ఆడుతున్నారు. ఇంకా మా వారు నేను మొన్న సచివాలయానికి వెళ్ళొచ్చాం కదా ఫ్రెండ్స్, ఆ రోజు సెకండ్ సాటర్డే తీయలేదు కదా, ఇంక అందుకని చెప్పేసి ఇంక మా వారు నేను మళ్ళీ మధ్యాహ్నం వర్షం ఆగిన తర్వాత ఇద్దరం వెళ్ళాము. క్యాస్ట్ ఇన్కమ్కి అప్లై చేశాం కదా, మా అబ్బాయి పాలసీకి కావాలని, అవి అయితే వచ్చినాయి. ఇంకా అవి తీసుకుందామని వచ్చాను. ఇంకా మా అబ్బాయిది రేషన్ కార్డులో పేరు మిస్టేక్ ఉంది, అది సరి చేయించుకుందామని వస్తే ఆ సైట్ ఇంకా ఓపెన్ అవ్వట్లేదు అని చెప్పారు. ఇంకా అమ్మ ఒడి గురించి అయితే ఇంకా ఏం పేర్లు అయితే రాలేదు, ఎవరెవరికి పడతాయి అనేది పేరు అయితే రాలేదని చెప్పారు. వాళ్ళు చక్కగా వివరిస్తారు ఫ్రెండ్స్, చాలా చక్కగా రిసీవ్ చేసుకుంటారు. ఇప్పుడు వాళ్ళు కాదు కదా వాళ్ళు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పటి నుంచే ఉంటున్నారు వీళ్ళు కాబట్టి ప్రతిదీ ఏ ఏదొచ్చినా కానీ మాకు చక్కగా చెప్తూ ఉంటారు, వివరించి. ఏ పథకం వచ్చినా ఆ పథకం గురించి వివరిస్తారు, వాట్సాప్లో పంపిస్తారనమాట. పలానా పథకం వచ్చింది, కావాలంటే అప్లై చేసుకోండి అని చక్కగా చెప్తారు అమ్మాయిలు. ఇవన్నీ ఇంకా మాలాగే ఇంకా కొంతమంది వచ్చారు. ఇంకా క్యాస్ట్ ఇన్కమ్ అయితే తీసుకున్నాము. ఇంకా తర్వాత నెట్ జిరాక్స్ సెంటర్కి వచ్చాము. మేము ఆధార్ కార్డులు ఎప్పుడో పాతవి తీసుకున్నాము, కొత్తవి తీసుకోలేదు. ఈ మధ్య కొన్ని కరెక్షన్స్ చేసాము అన్నమాట ఆధార్ కార్డులో. మళ్ళీ కొత్తవి డౌన్లోడ్ చేసుకుందాం అని చెప్పి వచ్చామన్నమాట. ఒక్కొక్కటి యాభై రూపాయలు తీసుకున్నారు కొత్తవి డౌన్లోడ్ చేసి ఇచ్చినందుకు. వర్షం తగ్గింది కానీ ఫ్రెండ్స్ రోడ్ల నిండా ఒకటే నీళ్ళు అనమాట. విపరీతమైన డ్రైనేజీ వాటర్ అంతా బయటే స్మెల్, విపరీతమైన స్మెల్ అనమాట రోడ్ల మీద నీళ్లు నిలబడి. ఇంకా జిరాక్స్ సెంటర్లో మా వారైతే ఇంకా క్యాస్ట్ ఇన్కము అదేదో చేపిస్తారు ఫ్రెండ్స్, నాకు గుర్తు రావట్లేదులే కానీ. ఇంకా జిరాక్స్లు అయితే కొన్ని తీసుకున్నాము, ఆధార్ కార్డులు జిరాక్స్లు తీసుకున్నాము. ఇంకా క్యాస్ట్ ఇన్కమ్ అవి కూడా అవేవో చేపించారు ఫ్రెండ్స్. నాకు లామినేషన్ చేయించాం ఫ్రెండ్స్, అదే పేరు గుర్తు రాలేదు. అయితే చేసి ఇచ్చారు ఒక్కొక్కటి యాభై రూపాయలు పెట్టి.
ఇంకా రెండున్నరకి బయలుదేరితే మేము ఇంటికి వచ్చేసరికి ఐదు అయ్యింది. ఇంకా గ్యాస్ దగ్గరికి వెళ్ళాము, బ్యాంకుకి వెళ్ళాము ఫ్రెండ్స్. అవైతే వీడియోలు తీయడానికి కుదరలేదు. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. బాయ్.